This is Revathi. Welcome to andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా tanuvuna pranam nikai episode number 197. Mohan చూపులకి కాస్త భయపడుతూ నేను తర్వాత మాట్లాడతాను జెస్సీ అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది శ్రేయ. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు సూర్య జెస్సీని పెళ్లి చేసుకుంటాడు, మీరిద్దరూ వదినా మరదలు అవుతారని గాలిలో మేడలు కడుతున్నావేంటి అని అడుగుతాడు మోహన్ కోపంగా చూస్తూ. అంటే మోహన్, ఆ క్రాంతికి పెళ్ళైపోతే ఇక సూర్యకి జెస్సీయే కదా అంటుంది. జెస్సీని పెళ్లి చేసుకుంటానని సూర్య నీకేమైనా చెప్పాడా అని అడుగుతాడు మోహన్. లేదు, కానీ నేను అనుకుంటున్నాను అంటుంది. ఇక్కడ నువ్వు అక్కడ ఆవిడ అనుకోగానే ఏవీ జరగవు. అసలు ఎప్పుడు చూసినా ఈ మధ్య ఎక్కువగా తనతో ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తున్నావేంటి అని అడుగుతాడు. నేను ఎవరితో ఫోన్ మాట్లాడాలో కూడా కండిషన్ పెడతావా ఏంటి అని అడుగుతుంది. నువ్విచ్చిన ఈ ఐడియా ఏదో బాగానే ఉంది, నీకు కండిషన్ పెట్టకపోతే లాభం లేదనిపిస్తుంది అంటాడు. ఆ మాటకి చురుగ్గా చూస్తుంటుంది. ఎందుకు నానా ఏడుస్తున్నావు అంటూ మనవడికి స్నానం చేయించి శకుంతల గారు ఎత్తుకుని తీసుకుని వస్తుంటుంది. అదేంటి బాబుకి నువ్వు స్నానం చేయించకుండా అమ్మ స్నానం చేయించుకొని తీసుకొస్తుంది అని అడుగుతాడు. ఇంట్లో పని కాలేదు, అందుకే నేనే కొంచెం స్నానం చేయించమని చెప్పాను అంటుంది శ్రేయ. పొద్దస్తమాను నువ్వు ఫోన్లు మాట్లాడుతూ ఉంటే పనులు ఎక్కడవుతాయి అంటాడు కోపంగా. నేను పనులు చేస్తూనే ఫోన్ మాట్లాడుతున్నాను అని సమాధానం ఇస్తుంది. ఏంటి నువ్వు చేసే పనులు? క్లీన్ చేసిన చోటే క్లీన్ చేస్తూ డస్ట్ ఉన్న చోట వదిలేశావు అంటూ అక్కడ ఉన్న విండోని చూపిస్తాడు. ఆ విండోని చూసి తడబడుతూ అంటే ఏదో ఫోన్లో పడి మర్చిపోయాను అని అంటుంది. శకుంతల బాబుని ఎత్తుకుని దగ్గరికొచ్చి ఏమైందిరా, తనతో గొడవ పడుతున్నావేంటి అని అడుగుతుంది. ఇంట్లో పని మనిషి ఉండగా నువ్వెందుకమ్మా బాబుకి స్నానం చేయించడం అని అడుగుతాడు. తను చేయాల్సిన పనులు ఇంకా ఉన్నాయి లేరా, అందుకే నేను చేయించాను అంటుంది. ఉంటే పనులన్నీ తనే చేసుకుంటుంది, పని మనిషి ఉండగా నేను ఒక పని కూడా ముట్టుకోవద్దని చెప్పాను కదా అంటాడు. పాపంరా తను అంటూ శకుంతల జాలి పడుతుంటే, తనని పాపం అంటే మనకు పాపం తగులుతుందమ్మా, తనని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి కానీ నెత్తికెక్కించుకోకూడదు అంటాడు మోహన్. మోహన్ మాటలకి శ్రేయ బాధపడుతుంటే బాబు ఏడుపాపి గుడ్లు మిటకరించి తల్లిని తండ్రిని చూస్తుంటాడు.
సందు దొరికితే చాలు ఆ జెస్సీకి ఫోన్ చేయటం, కొంపలు ఆర్చే కుట్రల గురించి మాట్లాడుకోవటం వీరిద్దరికి ఇదే సరిపోతుంది అంటాడు తన వైపు కోపంగా చూస్తూ. ఇది మాత్రం నిజమే. ఈ విషయంలో నేను కూడా శ్రేయ మీద కోపంగా ఉన్నాను మోహన్. ఆ జెస్సీ ఎంత డేంజర్ కాకపోతే అన్ని కుట్రలు చేసి క్రాంతి మీద దొంగతనం మోపి పాపం పుణ్యం తెలియని తనని పోలీసులతో కొట్టిస్తుంది అని అంటుంది శకుంతల. తన మాటలకు శ్రేయ కోపంగా చూస్తుంటుంది. ఏంటా చూపు, ఇక్కడ ఉండాలని లేదా? నీ పని మనిషి ఉద్యోగం మానేసుకుని నీ ఇంటికి వెళ్ళాలనుందా అంటూ సీరియస్ అవుతాడు మోహన్. అదేం లేదు, నేను బాబును వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను అంటుంది. బుద్ధిగా ఉంటే ఇక్కడ ఉంటావు, బుద్ధి మళ్ళ పనులు చేస్తే మాత్రం బయటికి వెళ్ళిపోతావు, మైండ్ it అని తల్లి చేతిలో ఉన్న బాబుని తీసుకుని పైకి వెళ్ళిపోతుంటాడు. బాబుకి బట్టలు వేయాలి మోహన్ అంటుంది శకుంతల. నేను వేసుకుంటానులేమ్మా అని చెప్పి మోహన్ వెళ్ళిపోతాడు. అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నీ బుద్ధి మారకపోతే మాత్రం ఈ జన్మంతా ఇక్కడ పని మనిషిగానే ఉండాల్సి వస్తుంది, ఇక నీ కర్మ అని చెప్పి శకుంతల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఛ, అందరూ నా మీద పెత్తనం చేసేవాళ్ళే. బాబు కోసం వీళ్ళందరినీ భరిస్తున్నాను, కానీ అదే బాబు లేకపోతే వీళ్ళందరి పని చెప్పేదాన్ని అని తిట్టుకుంటూ డస్ట్ పట్టిన విండోని దులుపుతుంటుంది. మోహన్ బాబుని బెడ్ మీద పడుకోబెట్టి వాడిని ఆడిస్తూ బట్టలు వేస్తూ, మీ అమ్మకి ఈ జన్మల బుద్ధి రాదురా, తనకి బుద్ధి రావాలంటే తను ఇంకొక జన్మ ఎత్తాలేమో. ఇక నుంచి నువ్వు మీ అమ్మతో ఫ్రెండ్షిప్ చేయొద్దు, నాతోనే నువ్వు ఫ్రెండ్షిప్ చేయాలి అంటాడు. ఎంతైనా తల్లిపాలు తాగుతున్న బిడ్డ కాబట్టి తల్లిని తిడుతుంటే గుర్రును చూస్తున్నాడు. ఏమిట్రోయ్ ఆ చూపు, కొంప తీసి నీకు మీ అమ్మ బుద్ధులు రావట్లేదు కదా అంటాడు కంగారుగా. అంటూ రావట్లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపుతాడు. అదే తన దగ్గర పాలు తాగు కానీ తన బుద్ధులు మాత్రం ఎక్కించుకోకు అని చెప్తుండగా పాలు అనగానే వాడికి ఆకలి గుర్తొచ్చి ఏడుస్తుంటాడు. ఆ ఏడుపు కింద ఉన్న శ్రేయకి వినిపించి, అయ్యో నా బంగారు కొండ ఏడుస్తున్నాడు అని అనుకొని డస్ట్ చేతులు క్లీన్ చేసుకుని పరిగెత్తుకుంటూ ఆ రూంలోకి వెళ్ళేసరికి మోహన్ ఏడుస్తున్న బాబుని సముదాయిస్తూ ఉంటాడు. వాడికి ఆకలవుతుంది మోహన్ అంటూ బాబుని తీసుకుని అక్కడే బెడ్ మీద కూర్చొని బాబుకి ఆత్రతగా పైట కొంగు తీసి తన స్తనాన్ని పడుతుంది. బాబు ఏడుపుతో మోహన్ అక్కడ ఉన్నాడనే విషయాన్ని మర్చిపోయి పాలు పడుతుంటే మోహన్ మొహం తిప్పుకుంటాడు. క్షణంలో మళ్ళీ మోహన్ అక్కడ ఉన్నాడని గుర్తు తెచ్చుకొని పవిట కొంగు సరి చేసుకుంటూ, నేను బాబుకి పాలు పడుతున్నాను కదా, బయటికి వెళ్ళొచ్చు కదా అంటుంది.
తన వైపు కోపంగా చూస్తూ, నేను చూడని బాడీ అయితే కాదు కదా నీది. నీ ఒంటి మీద ఎక్కడెక్కడ పుట్టిమచ్చలున్నాయో విడమర్చి చెప్పమంటావా అంటాడు. అది విని గుర్రున చూస్తుంటుంది. ఇంత జరిగినా కూడా నీకు బుద్ధి రాలేదు. నా శరీరంతో నీతో కలుసుకున్నందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మోహన్ మాటలకి శ్రేయ కళ్ళలో గిర్రున కన్నీళ్ళు తిరుగుతూ, నా పర్మిషన్ లేకుండా నా శరీరం తాకి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడో చూడు అని అనుకుంటుంది. కళ్యాణ్ మైథిలికి ఎదురుగా అర్జున్ కూర్చొని మాట్లాడుతూ, ఇక క్రాంతి సూర్య కలిసే మార్గమే లేదా కళ్యాణ్ అని అడుగుతాడు. అబ్బాయి అమ్మాయి కలవాలని అభిప్రాయం ఉంటే ఎన్ని అడ్డంకులైనా తొలగించి వాళ్ళిద్దరూ కలిపే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఇక్కడ క్రాంతి సూర్య పేరుని తీసుకురావడానికి కూడా ఇష్టపడినప్పుడు మనమేనా ఇక ఏం చేయగలుగుతాం అర్జున్ అంటాడు కళ్యాణ్. మనకే ఇంత బాధగా ఉంటే ఇక సూర్య పరిస్థితి ఎలా ఉండుండాలో అంటాడు అర్జున్ బాధపడుతూ. చేసుకున్న వారికి చేసుకున్నంత అంటారు కదా, సూర్య తప్పు చేశాడు కాబట్టి భగవంతుడు సూర్యకి శిక్ష వేస్తున్నాడేమో అంటుంది మైథిలి బాధపడుతూ. ఇన్విటేషన్ కార్డు వచ్చినా కూడా ఈ పెళ్లికి వెళ్ళాలనిపించడం లేదు కళ్యాణ్, ఈ విషయం మాట్లాడడానికే వచ్చాను అంటాడు అర్జున్. అవును కళ్యాణ్, నాకు కూడా పెళ్లికి వెళ్ళడం ఇష్టం లేదు అంటుంది మైథిలి. లేదు ఎనిమి, అలా మాట్లాడకు. క్రాంతి సూర్యని పెళ్లి చేసుకోవడం లేదన్న ఉద్దేశంతో మనం క్రాంతి పెళ్లికి వెళ్లకుండా ఉంటే ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది అంటాడు. కరెక్ట్గా చెప్పారు కళ్యాణ్ గారు అంటూ సూర్య అక్కడికొస్తాడు. ముగ్గురు సూర్య మొహం వైపు చూసేసరికి సూర్య మొహంలో నిరాశ నిస్పృహలు క్లియర్గా కనిపిస్తుంటాయి. ఏమిట్రా అలా అయిపోతున్నావు అని అడుగుతుంది మైథిలి కాస్త బక్క చిక్కిన సూర్యని చూస్తూ. ఎలా అయిపోతున్నానక్క, నేను బాగానే ఉన్నాను అంటూ వాళ్ళకి ఎదురుగా వచ్చి కూర్చొని, మీరు ఇలాంటి అభిప్రాయంతోనే ఉండి క్రాంతి పెళ్లికి వెళ్ళరేమో అని అనుకుని ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చేసరికి అర్జున్ గారు నువ్వు అలాగే మాట్లాడుతున్నారు అంటాడు సూర్య. మాకు పెళ్లికి వెళ్ళటానికి మనసు రావడం లేదు సూర్య అంటుంది మైథిలి. అలా మాట్లాడకక్క, క్రాంతికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలి, అప్పుడే తను సంతోషంగా ఉంటుంది. నా మీద ఉన్న అభిమానంతో మీరు ఈ పెళ్లికి వెళ్లకుండా ఉండొద్దు అంటాడు సూర్య. సూర్య అలా మాట్లాడుతున్నాడు కానీ మనసులో ఎంత దుఃఖంతో అల్లాడిపోతున్నాడో కళ్యాణ్ మనసుకు సూర్య మొహంలోనే అర్థమవుతుంటుంది.
కళ్యాణ్ గారు, అందరినీ మీరే దగ్గరుండి పెళ్లికి తీసుకుని వెళ్ళాలి. మోహన్ గారు, శ్రేయ అందరూ వెళ్ళాలి. మన వాళ్ళు ఎవ్వరూ పెళ్లికి మిస్ అయినా నేను ఊరుకోను అంటాడు సూర్య. అందరం పెళ్లికి వెళ్తాంలే సూర్య అంటాడు కళ్యాణ్. మీరు కూడా అర్జున్ గారు, సంజన వదినని కూడా పెళ్లికి తీసుకువెళ్ళండి. మీ అందరి ప్రతి ఒక్కరి ఆశీర్వాదం క్రాంతికి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ నా మాట కాదనొద్దు అంటాడు సూర్య. నువ్వు ఇంతగా వచ్చి చెప్పక వెళ్లకుండా ఉండంలే సూర్య అంటాడు అర్జున్ కూడా బాధపడుతూ. ఇలా రాములమ్మ ఇచ్చిన కాఫీ తాగుతూ కాసేపు మాట్లాడిన తర్వాత వెళ్ళడానికి సూర్య బయటకొస్తాడు. సూర్య అంటూ కళ్యాణ్ వెనుకగా వచ్చేసరికి ఆటో ఎక్కబోయిన సూర్య ఆగిపోతాడు. కళ్యాణ్ దగ్గరికి వచ్చి సూర్య చేతులు పట్టుకొని, క్రాంతిని నిన్ను కలపలేకపోతున్నాను సూర్య, I'm very sorry అంటాడు బాధపడుతూ. అయ్యో, దీనికి మీరేం చేస్తారు కళ్యాణ్ గారు? మొదటి నుంచి క్రాంతిని నేను అర్థం చేసుకోలేకపోవడం నా తప్పు. అందుకే పనిష్మెంట్గా ఇప్పుడు క్రాంతిని మిస్ చేసుకుంటున్నాను. విదేశాల నుండి వచ్చిన తర్వాత క్రాంతి నాకు మొదటిసారి కనిపించినప్పుడు తన కళ్ళ నిండా ప్రేమను నింపుకొని నన్ను హగ్ చేసుకుని I love you సూర్య అని చెప్పి షర్ట్ని గిఫ్ట్గా ఇవ్వబోయింది. అప్పుడు తన మీద నాకున్న ద్వేషంతో ఆ షర్ట్ నేలకేసి కొట్టి తన చెంప మీద నుంచి కొట్టాను. అక్కడే నేను సంస్కారహీనుడైపోయాను. అదంతా నా బ్యాడ్ లక్ అంటాడు బాధపడుతూ. క్రాంతి తన మొండితనానికి కాస్తన వదిలేసి నీ గురించి ఆలోచించుంటే బాగుండేది సూర్య అంటాడు కళ్యాణ్ బాధపడుతూ. నేను తన గురించి ఆలోచించలేదు కదా, తను నా గురించి ఆలోచించడానికి. నా ప్రేమ కోసం తను వెంపర్లాడినప్పుడు నేను నిర్లక్ష్యం చేశాను. తన ప్రేమ కోసం నేను వెంపర్లాడుతుంటే తను నిర్లక్ష్యం చేస్తుంది. దాంతో మా జీవితాలు తూర్పు పడమరలా మారిపోయాయి అంటూ వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని, మా విషయాల గురించి ఇక ఆలోచించకండి, మీరు అక్క దగ్గరుండి క్రాంతిని ఆశీర్వదించి రండి అని చెప్పి మళ్ళీ కలుద్దాం కళ్యాణ్ గారు అని ఆటో స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. కళ్యాణ్ బాధపడుతూ లోపలికి రావడానికి అడుగులు వేసేసరికి ఎదురుగా మైథిలి కనిపిస్తుంది. వాడు ఇప్పటికీ కూడా కన్నీళ్లు పెడుతున్నాడు కళ్యాణ్ అంటుంది బాధపడుతూ. అవును ఎనిమి, క్రాంతి సూర్యని కలవడానికి ఏ చిన్న అవకాశం వచ్చినా వాళ్ళని కలపడానికి పోరాడతాను, కానీ అసలు అవకాశమే లేనప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు అంటాడు.
మరో 2 రోజులు క్రాంతి పూర్తిగా వీడికి దూరమైపోతుందా అంటూ మైథిలి బాధపడుతూ ఉంటే అర్జున్ కూడా లోపలే ఉన్నాడు కాబట్టి వాళ్ళని చూస్తూ దగ్గరికి వచ్చి, ఏమైనా సూర్య చాలా బాధపడుతున్నాడు, ఏదైనా జరిగి వాళ్ళిద్దరూ ఒక్కటైతే బాగుంటుందేమో అంటాడు. అలా ఆశలు పెట్టుకుంటాం కానీ నెరవేరాలంటే కష్టం కదా అర్జున్ అంటుంది మైథిలి బాధపడుతూ. నిజమేనమ్మా, ఎవరి జాతకం ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఈ పెళ్లికి వెళ్ళడం ఇష్టం లేకపోయినా సూర్య వచ్చి రిక్వెస్ట్ చేశాడు కాబట్టి అందరం పెళ్లికి వెళ్ళొద్దాము అంటాడు అర్జున్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అద్భుతమైన మలుపులతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.